దేశంలో లక్షల మందికి జీవనోపాధి కల్పిస్తున్న చలనచిత్ర పరిశ్రమను పీడిస్తున్న అతిపెద్ద సమస్య పైరసీ. కోట్లు ఖర్చు పెట్టి ఎంతో మంది నటీనటులు, సాంకేతిక నిపుణులు నెలల తరబడి శ్రమించి సినిమా తీస్తే దాన్ని క్షణాల్లో పైరసీ చేసి దోచుకుంటున్నారు. విడుదలైన కొన్ని గంటల్లోనే పైరసీ సైట్లలో, టెలిగ్రామ్ ఛానళ్లలో, యాప్లలో లీక్ అవుతోంది సినిమా. దీంతో నిర్మాతలకు భారీ నష్టం వాటిల్లుతోంది. ఫలితంగా కళాకారులు, సినీ సాంకేతిక నిపుణులు, థియేటర్ యజమానులు సహా మరెందరినో కష్టాల్లోకి నెడుతోంది పైరసీ భూతం. భారత సినిమా పరిశ్రమను పైరసీ వల్ల ఏటా దాదాపు 2,400 కోట్ల రూపాయల నష్టం జరుగుతోందన్న గణాంకాలు సమస్య తీవ్రతకు అద్దం పడుతున్నాయి.
ప్రపంచంలో అత్యధిక చిత్రాలు నిర్మించేది భారతీయ సినీ పరిశ్రమే. ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలకే విదేశాల్లో ఆదరణ ఉండేది. అయితే బాహుబలి, ట్రిపులార్ తదితర చిత్రాలతో దక్షిణాది సినీ రంగం పలు దేశాల్లో ప్రేక్షకుల్ని ఆకట్టుకుని గణనీయ వసూళ్లు రాబడుతోంది. కానీ పైరసీ సమస్య రోజురోజుకూ తీవ్రతరం అవుతోంది. సినిమాలు అనధికారికంగా రికార్డు చేసి ప్రదర్శించే పైరసీ వల్ల ఏటా 20,000 కోట్ల రూపాయల దాకా నష్టం వాటిల్లుతున్నట్లు 2023లో నాటి కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ రాజ్యసభలో ప్రకటించారు. దీన్ని బట్టి పైరసీ ఎంతగా పెచ్చురిల్లుతోందో అర్థం చేసుకోవచ్చు. ఈ రెండేళ్లలో అది ఏ స్థాయికి చేరిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కొన్ని సినిమాలు నేరుగా హెచ్డీ ప్రింట్తో బయటికి రావడం ఫిల్మ్ ఇండస్ట్రీని మరింత కలవరపెడుతోంది.
2023వ సంవత్సరంలో మొత్తం movie industry in the country, and దేశంలోనే అన్ని రాష్ట్రాలకు చెందిన, అన్ని లాంగ్వేజెస్ చెందిన మూవీ ఇండస్ట్రీ లాసెస్ ఏవైతే వాళ్ళు అనుభవించారో మూవీ పైరసీ వల్ల, అది 22,400 కోట్లు, 22,400 క్రోర్స్ అంత లాస్ టోటల్ మూవీ ఇండస్ట్రీకి జరిగింది మూవీ పైరసీ వల్ల. 2024లో కేవలం తెలుగు ఇండస్ట్రీని చూసుకుంటే వారికి 3,700 క్రోర్ లాస్ అయింది.
పైరసీ మహమ్మారి భారతీయ చిత్ర పరిశ్రమలన్నింటినీ తీవ్రంగా దెబ్బతీస్తోంది. ఏళ్ల శ్రమ, కోట్ల రూపాయల పెట్టుబడి, వేలాది మంది సాంకేతిక నిపుణుల సృజనాత్మకతతో రూపుదిద్దుకునే సినిమా విడుదలైన గంటల్లోనే అంతర్జాలంలో అందుబాటులోకి రావడం ఇండస్ట్రీని ఆందోళన కలిగిస్తోంది. నిర్మాతలకు, పరిశ్రమకు తీరని నష్టం మిగులుస్తోంది. దాంతోపాటు చిత్ర పరిశ్రమ భవిష్యత్తు, ఎందరో కార్మికుల జీవితాల్ని ప్రశ్నార్థకంగా చేస్తోంది.
చిన్న చిన్న ఆర్టిస్టులతో పాటు దర్శక నిర్మాతలు, పంపిణీదారులు, థియేటర్ల యాజమాన్యాలు ఇలా ప్రతి ఒక్కరూ నష్టపోతున్నారు. కొన్నిసార్లు మూవీ విడుదల కాకముందే పైరసీ వెబ్సైట్లు, టెలిగ్రామ్ ఛానళ్లలో ప్రత్యక్షమవుతున్నాయి. దీనివల్ల థియేటర్లకు వచ్చి సినిమా చూడాలనుకునే ప్రేక్షకుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతోంది. ఫలితంగా బాక్సాఫీస్ కలెక్షన్లు దారుణంగా తగ్గిపోతున్నాయి.
పైరసీ is a problem. మాకు ఎంత ప్లేగ్ చేసింది, మా ఇండస్ట్రీకి ఎంత నాశనం అయింది because of piracy మాకు అందరు తెలుసు. అండ్ ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్స్లో మన Hyderabad police, Telangana police has worked very hard. ఇంకా that's big thank you to them. ఇప్పుడు రీసెంట్లీ కపుల్ ఆఫ్ పైరేట్స్ కూడా పట్టుకున్నారు and the process is ongoing. Chamber నుంచి కూడా ఎంత హార్డ్ వర్క్ అవుతుంది దాని గురించి. Lot of effort goes into making the movie. ఆ మూవీ చేయనికి, తీసుకురానికి ఇప్పుడు లాట్ ఆఫ్ టైం, ఎఫర్ట్ అంతా చేసి తీసుకొస్తాం. ఒక లవ్తో తీసుకొస్తాం సినిమాకి. ఆ లవ్ ఆఫ్ సినిమా మీకు కూడా ఉంది. We should keep that going and we should really be responsible and completely say no to piracy అండి.
పైరసీ కారణంగా కొత్త సినిమాలు నిర్మించడానికి ముందుకు రావడానికి భయపడుతున్నారు నిర్మాతలు. వినూత్నమైన కథలతో, భారీ బడ్జెట్తో ప్రయోగాలు చేయడానికి వెనకాడుతున్నారు. సినిమాలు పైరసీకి గురవ్వడంతో ఓటీటీ ప్లాట్ఫామ్లు, టెలివిజన్ ఛానళ్లు సినిమాల డిజిటల్, శాటిలైట్ హక్కులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపని పరిస్థితి నెలకొంది. ఒకవేళ కొనుగోలు చేసినా గతంలో కంటే తక్కువ ధరకు అడుగుతున్నాయి. ఇది నిర్మాతలకు పెద్ద ఆర్థిక దెబ్బ. పైరసీ ఆర్థిక పరంగానే కాదు, పరిశ్రమలోని సృజనాత్మకత, ఉపాధి అవకాశాలను దెబ్బతీస్తోంది. ఎందుకంటే లక్షలాది మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా చిత్ర పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్నారు. పైరసీ వల్ల సినిమాలు ఊహించినంత ఆడకపోవడంతో వారందరిపై ప్రభావం పడుతోంది.
సినిమా అనేది ఎప్పుడు గవర్నమెంట్కి కానీ, డిపార్ట్మెంట్కి కానీ, మీకు కానీ అందరికీ చాలా చిన్న విషయం, అంటే ఎంటర్టైన్ చేసేది కదా. కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్ని 95% సినిమాలు తీసేవాళ్ళు నష్టపోతారు. ఇది ఎవరికి తెలియదు. 95% 100 and 200 films release అవుతే 190 ఫిలిమ్స్ సినిమాలు తీసేవాళ్ళు నష్టపోయేవాళ్ళే. అంత డబ్బు పోతుంది ఇక్కడ. ఆ 10 సినిమాలు ఏవైతే ఆడిన సినిమాలే మనకు కనిపిస్తాయి, దాని మీద ఎక్కువ రోల్ అవుతాం. అంటే సక్సెస్ వెనకాల మేము వెళ్తూ ఉంటాం, ఇండస్ట్రీ అంతా ఎప్పుడంతే. పోతే ఇలాంటి పెయిన్, ఇది చాలా పెయిన్ఫుల్ మాకు. ఎన్ని రకాలుగా నష్టాలు రావాలో దాంట్లో ఇది కూడా ఒక మేజర్ రీజన్ పైరసీ అనేది. సో దీనిపైన ఆడియన్స్ని అవేర్నెస్ క్రియేట్ చేయాల్సింది ఉంది. ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఏదో కార్లో కూర్చొని సినిమా చూసేసాం, 2 hours 2.5 hours time save అయింది, 200 రూపాయలు సేవ్ అయింది అనుకుంటున్నారు. దాని వెనకాల వాళ్ళకు వచ్చేది తర్వాత కానీ అర్థం కాదు. అదే హ్యాబిట్ అవుతున్న కొద్దీ గేమింగ్ కావచ్చు, ఇంకేంటి ఏదైనా కావచ్చు, వాళ్ళ ఇంట్లో అలవాటు అయిపోయిన తర్వాత రకరకాల ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెరుగుతాయి. దాని ద్వారా ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం మన పైన ఉంది.
ఏళ్లుగా పైరసీ భూతం చిత్ర పరిశ్రమను పట్టి పీడిస్తూనే ఉంది. గతంలో సినిమా హాళ్లలో దొంగచాటుగా పైరసీ జరిగేది. కొన్నిసార్లు థియేటర్ల యజమానుల సహకారంతో సినిమాను చిత్రీకరించి వీడియో క్యాసెట్ల రూపంలో అమ్మేవారు. తర్వాత చేతిలో అమరేంత చిన్నపాటి వీడియో కెమెరాలు అందుబాటులోకి రావడంతో సినిమాలను రహస్యంగా చిత్రీకరించడం, సీడీలు, డీవీడీల రూపంలో విక్రయించడం, అద్దెకివ్వడం దందాగా నడిచింది. ఇక స్మార్ట్ ఫోన్లు, అంతర్జాలం రావడంతో పైరసీ కొత్త పుంతలు తొక్కింది. స్మార్ట్ ఫోన్లు నేరుగా సినిమా హాళ్లలోకి తీసుకెళ్లడంతో మూవీ రికార్డింగ్ చేయడం సులువైంది. ఫలితంగా చిత్రం విడుదలైన రోజే పలు మాధ్యమాల్లో సినిమాలు ఉంటున్నాయి. అయితే కొన్ని పైరసీ ముఠాలు ఏకంగా డిజిటల్ శాటిలైట్ ఫీడ్లను, సినిమా సర్వర్లను హ్యాక్ చేసి సినిమాను దొంగలిస్తున్నాయి. అయితే పైరసీ కార్యకలాపాలకు ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ యాప్లు నిధులు సమకూరుస్తున్నట్లు ఇటీవలి పోలీసు దర్యాప్తులో వెల్లడైంది. పైరసీ వెబ్సైట్లలో ఈ యాప్ల ప్రకటనల ద్వారా వారు ఆదాయం పొందుతున్నారు.
ఒక నిర్మాత తను ఉండే రిలీజ్ అయినటువంటి ఉండే ఆ టెన్షన్లో మధ్యాహ్నం సాయంత్రానికి ఇది వస్తే ఇది వేరే ఫైట్. ఇప్పుడు ప్రతి సినిమా నిర్మాత ఏం చేస్తాడంటే, మేము ఒక యాంటీ పైరసీ వింగ్ని అప్రోచ్ అవుతాం, వాళ్ళకి ఈ కేసు అప్పచెప్తాం, ఏవైతే లింకులు వచ్చాయో వాళ్ళు పంపిస్తాం, వాళ్ళు డిలీట్ చేస్తుంటారు. కానీ బియాండ్ పాయింట్ ఒకేసారి ఒక 100-200 లింకులు వచ్చాయనుకోండి, అవి తీస్తుంటే అవి పుడుతుంటే ఎంత కష్టం అవుతుంది. ఎందుకంటే ఇది గట్టిగా యాక్షన్ తీసుకోవాల్సిన సమయం. ఒక నిర్మాత ఎంతో స్ట్రగుల్ అయ్యి ఎంతో ఆశలతో సినిమా రిలీజ్ చేస్తే, రిలీజ్ అవుతున్న 100 సినిమాలు 200 సినిమాలు సంవత్సరానికి వస్తే అందులో 20% 15% కూడా ఎందుకో కమర్షియల్ సక్సెస్ రావట్లేదు. అలాంటి వచ్చిన కమర్షియల్ సక్సెస్ వచ్చినప్పుడు 20 సినిమాలు 30 సినిమాలు కూడా ఇటువంటి పైరసీ బారిన పడితే అది దానికన్నా రిస్క్ థింగ్ ఇంకోటే ఉండదు ఆ నిర్మాతకి. ఎంత huge loss and revenue loss అది. సో దాన్ని ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది.
కాపీరైట్ చట్టం 1957 ప్రకారం సినిమాలు పైరసీ చేయడం నేరం. ఈ కేసులో నిందితులకు 3 ఏళ్ల జైలు శిక్ష, ₹1,00,000 వరకు జరిమానా విధించవచ్చు. అనధికారికంగా రికార్డు చేసినా, వాటిని షేర్ చేసినా కూడా నేరమే. అయితే డిజిటల్ పైరసీని మరింత అరికట్టే ప్రయత్నంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం చట్టాలను సవరించింది. 2023లో సినిమాటోగ్రఫీ సవరణ బిల్లు 2023 తీసుకొచ్చింది. ఈ కొత్త బిల్లులో సినిమాల అనధికారిక రికార్డింగ్ను సెక్షన్ 6AA, వాటి ప్రదర్శన సెక్షన్ 6ABలను నిషేధించేలా కొత్త సెక్షన్లను తీసుకొచ్చారు. ఈ బిల్లుతో పైరసీని శిక్షార్హమైన నేరంగా పరిగణించనున్నారు. పైరసీకి పాల్పడితే గరిష్టంగా 3 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు 3 లక్షల జరిమానా విధించనున్నారు. ఈ జరిమానా ఒక్కోసారి సినిమా నిర్మాణ వ్యయంలో 5%గా ఉండే అవకాశమూ ఉంది. ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే పోలీసులు, సైబర్ క్రైమ్ స్టేషన్లలో ఫిర్యాదు చేయాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు.
మరోవైపు పైరసీ చూసేవారితో పాటు సినిమా నిర్మాతలకు కూడా పోలీసులు పలు సూచనలు చేశారు. తీసిన సినిమా లేదా కంటెంట్ చిత్రీకరించేటప్పుడు, భద్రపరిచేటప్పుడు జాగ్రత్త వహించడం ముఖ్యమని తెలిపారు. సాంకేతికత వినియోగించి వాటర్ మార్కింగ్స్ పెట్టుకోవడం ద్వారా పైరసీని గుర్తించవచ్చునంటున్నారు. సినిమా థియేటర్ల వద్ద అదనంగా సిబ్బందిని పెట్టి క్యామ్ కార్డింగ్ అవ్వకుండా చూసుకోవాలంటున్నారు. ముఖ్యంగా డిజిటల్ మీడియా కంపెనీలు సైతం వారి సర్వర్లకు అదనంగా డిజిటల్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాలని చెబుతున్నారు. థియేటర్లలో సెన్సారింగ్ టెక్నాలజీ వినియోగం ద్వారా ఎవరైనా రికార్డు చేసిన వెంటనే అలర్ట్ వచ్చే విధంగా వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నారు. పైరసీ పెరిగిపోవడానికి ప్రేక్షకులే ప్రధాన కారణమనేది జగమెరిగిన సత్యం. పైరసీ వల్ల ఉచితంగా సినిమా చూడొచ్చని చాలామంది ప్రేక్షకుల భావన. అయితే ఈ ప్రపంచంలో ఏదీ ఉచితం కాదు. పైరసీ చూడ్డం వల్ల ప్రజల వ్యక్తిగత వివరాలు దొంగిలించబడతాయని సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. బెట్టింగ్, గేమింగ్ బారిన పడే అవకాశం ఉందంటున్నారు. ఫలితంగా ఆర్థిక, సైబర్ నేరాలకు దారితీస్తుందని చెబుతున్నారు. కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరోవైపు ప్రభుత్వాలు, చిత్ర పరిశ్రమ పైరసీని అరికట్టడానికి కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉందని సినీ పరిశ్రమ వర్గాల అభిప్రాయం. అలా జరిగితే ఫిల్మ్ ఇండస్ట్రీ 10 కాలాల పాటు సవ్యంగా సాగుతుంది. లేదంటే ఆర్థిక నష్టాలు చవిచూస్తే మూవీ పరిశ్రమ మూతపడే పరిస్థితి చేరుకునే ప్రమాదమూ ఉంది.